అమ్మా టిఫిన్ ఏమైనా చేసిరా మీరు? ఇట్లా నడుస్తూ ఉండండి, నేను ఎదరికెళ్ళి తీసుకొస్తా. అవును, ఇడ్లీ తింటారా? సరే అండి, సరే అమ్మా. మీరు నిజంగా చాలా గ్రేట్ అమ్మా. బాబుని వేసుకుని, బాబు పాప అండి, ఆ బాబుని సంకలు వేసుకుని ఇది అమ్ముతారు కదా, అందుకే నాకు చాలా అనిపించి మీకు ఇవ్వాలనిపించింది అనమాట.
బాబు అన్న. Thanks అన్న.
ఇందులో ఎందుకు మీరు ఏమమ్ముతున్నారమ్మా?
చిన్నపిల్లల డ్రెస్సులు అన్న.
3 సంవత్సరాలు మా అబ్బాయి ఏమైనా ఉన్నాయా? ఇది మీ అబ్బాయికి ఇవ్వండి, మా అబ్బాయికి ఏమైనా ఉంటే చూపించండి, తీసుకుంటా మీ దగ్గర. ఎక్కడ పెడతారు? దీని మీద బండి పెట్టుకుంటారా? పెట్టుకుంటే పెట్టుకోండి.
కింద దింపు బరువు.
కింద బరువు, ఇంత బరువు, ఇంత బరువు, అమ్మో అమ్మ, ఇంత బరువు పెట్టుకుని సంకలో బాబుని ఎత్తుకుని అమ్ముతారంటే మీరు మీకు ఇక నిజంగా మీకు చాలా గ్రేట్ అమ్మా మీరు.
220 అన్న.
అవునమ్మా, ఇదిగోమ్మా.
వద్దులేనా?
అంటే నా దగ్గర చేంజ్ లేదు మీ దగ్గర.
200 ఇచ్చేయండి.
200 ఇమ్మంటారా? ఇదిగోండమ్మా, thank you అమ్మా. మా అబ్బాయికి డిస్కౌంట్ ఇచ్చి ఇచ్చారు మీరు.
కవర్లో వేసి, కవర్లో వేసి.
యాక్చువల్లీ నా దగ్గర ఇంకా అమౌంట్ లేదనమాట, చేంజ్ లేవు, అది కూడా అయ్యింటి ఇచ్చేసేవాడిని.
ఉన్నీలేనా మాకు 20 10 ఇంక అన్నీ కరెక్ట్ ఎవరు
మీకు మీ అది కదమ్మా, మీకు మిగిలిది అంత మాత్రం కదా, అందులో నాకు డిస్కౌంట్ ఇచ్చేయారు మీరు, ఎట్లా అమ్మా?
వద్దులేనా, 20 రూపాయలే కదా.
అయ్యో, మీకు ఇంకా పిల్లలు ఉన్నారండి?
ఇంకా ఇద్దరు ఉన్నారు.
ఏం
చాలండి.
పర్లేదండి, తాగండి, ఉంచుకోండి. మీ అబ్బాయి స్కూల్కి వెళ్తున్నా అంటున్నారు కదండి, మీ అబ్బాయిలు ఇద్దరికి సరికొట్టు ఇవ్వండి, నేను ఇచ్చానని చెప్పండి. సరే అమ్మా, ఉండండి. సరే జాగ్రత్త. ఏం పేరమ్మా మీ బాబు పేరు?
జమ్మయ్య.
జమ్మయ్య. హాయ్. పట్టుకోండి పట్టుకోండి కొడుకు. ఏమో చాలా ఎక్కువ బరువు ఉందండి అది, దగ్గర దగ్గర ఒక
Thanks అన్న.
అలాగే జాగ్రత్తగా అండి, అలాగే.